నిన్నటి దినము రాప్తాడు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సభకు జర్నలిస్టు కృష్ణ ఆంధ్రజ్యోతి జర్నలిస్టుపై సభా స్థలానికి చేరుకోగానే ఒక్కసారిగా మూకమ్ముడిగా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు దాడి తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గం పుంగనూరు నియోజకవర్గంలో జర్నలిస్ట్ తరపున మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ఎక్కడ చూసినా జర్నలిస్టు పైన ఈ వైఎస్ఆర్ ప్రభుత్వము దాడులు తీవ్రత ఎక్కువైనాయి. అడిగడిగి మీరు ఏ పేపరు, మీది ఏ టీవీ, మీది ఏ ఛానల్ అని కనుక్కొని పోయి దాడులు చేస్తున్నారంటే ఇంత దిగజారుతనానికి వైసీపీ ప్రభుత్వం వస్తూ ఉందంటే యావత్ ప్రజలు అందరూ కూడా దీన్ని గమనించల్లా, దీన్ని తీవ్రంగా ఖండించి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు జర్నలిస్టు పైన రాకూడదు. వాళ్ళు జర్నలిస్ట్ అనేవాళ్ళు పూర్తిగా ఈ రాష్ట్రానికి ఒక ఆదర్శకులుగా ఉంటారు. వాళ్ళను కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం టార్గెట్ చేసి దాడులు చేస్తూ ఉంటే దీన్ని తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.